మీడియా మిత్రులందరికీ రాజన్న సిరిసిల్ల ప్రజానికానికి అందరికీ నమస్తే ఈ రోజు ముఖ్య విషయం ఏంటంటే గత వారం రోజుల కింద వారం పది రోజుల కింద సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల డిస్టిక్ లో రేషన్ డీలర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది జారీ చేయబడ్డది అది కలెక్టర్ గారు ఉత్తర్వుల మేరకు ఆర్డీఓ గారు ఆధ్వర్యంలో మనకు నిరుద్యోగులను టెన్త్ క్వాలిఫికేషన్స్ తోటి వన్ ఇస్ టు ఫైవ్ నిష్పత్తిలో ఇంటర్వ్యూ పిలుస్తామని థర్టీ టూ మార్క్స్ యొక్క బేస్ మార్క్స్ తోటి మనని ఎగ్జామ్ కు కండక్ట్ చేయడం జరిగింది ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసే ఉద్దేశంలో ఫస్ట్ అప్లికేట్ తీసుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ లో తీసుకుంటే లో రెండు రెండు రేషన్ షాప్లకు నోటిఫికేషన్ ఉంటుంది రెండు రేషన్ షాప్లకు నోటిఫికేషన్ ఉన్నప్పుడు అయితే రెండు అప్లికేషన్లు ఇచ్చారు రెండు అప్లికేషన్లు ఇచ్చారు రెండు అప్లికేషన్లు అప్లై చేస్తే రెండు హాల్ టికెట్స్ ఇచ్చారు రెండు హాల్ టికెట్లలో ఒకటే రోజు ఒకటే డేట్ ఒకటే టైం ఒకటే సెంటర్ ఒక్క ఆస్పిరెంట్ ఒకటే రెండు ఎగ్జామ్లు ఒకటే టైంలో ఎట్లా రాస్తారు ఒకటే సెంటర్లో ఇది ఫస్ట్ దీన్ని మేము మా తహసీల్దార్ దగ్గర మాట్లాడితే ఆయన రెక్టిఫై చేసి ఆర్డీ గారితో మాట్లాడారు ఏ లేదు లేదు అని చెప్పేసి రెండు ఇష్యూ కొరి మళ్ళీ మనకి బయట ఇబ్బంది అయితే అని చెప్పేసి మళ్ళీ మా దగ్గరికి వెళ్ళి అందరి వెళ్ళి ఒక్కొక్క హాల్ టికెట్ తీసుకున్నారు అంటే మీరు రెండు అప్లికేషన్ రెండు షాప్ అప్లై చేస్తే దరఖాస్తు చేస్తే ఒకటి మాకు ఇచ్చి ఒకటి వాళ్ళు తీసుకున్నారు అట్లా మోసం చేసారు ఆఫీసర్ అయితే ఇక్కడ నిన్న ఎగ్జామ్ రాస్తాం అందరం ఎగ్జామ్ రాసాం ఒక వైట్ పేపర్ మీద వన్ టూ త్రీ నెంబర్ వేసి టిక్ పెట్టమన్నారు ఆ టిక్ అనేది ప్రామాణికం కాదు ఎవరైనా ఉండి ఆప్షన్ పెట్టకపోతే అక్కడ ఇన్విజిలేటర్ అనేటోడు టిక్ పెట్టే అవకాశం ఉంది లేకపోతే రైట్ పెట్టిన టిక్ ను కొట్టేసే అవకాశం కూడా ఉంది సో ఇన్విజిలేటర్లు కూడా ఇక్కడ అభ్యర్థులను మిస్లీడ్ చేసే అవకాశం ఉంటుంది ఎందుకు అంటే ఆ ఆన్సర్ షీట్ లో అభ్యర్థి యొక్క పేరు ఊరు అతని యొక్క హాల్ టికెట్ నెంబర్ వాళ్ళ ఫాదర్ నేమ్ అన్ని డీటెయిల్స్ లో ఉన్నాయి కాబట్టి లోకల్ ఇన్విజిలేటర్లే కాబట్టి వాళ్ళ యొక్క ప్రభావం కంపల్సరీ ఆన్సర్ పైన ఉంటుంది సో ఈ విషయంలో కూడా మేము ఓకే బట్టి ఎగ్జామ్ రాసాం మా కలెక్టర్ గారి మీద నమ్మకంతో నోటిఫికేషన్ వచ్చింది కదా అన్న ఉద్దేశంతో మేము ఎన్నో పదిహేను ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది నా ముప్పై ఏళ్ళలో ఇరవై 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 సంవత్సరాలు అవుతుంది ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్ రాయబట్టి కాకపోతే ఏదో ఎక్కడో ఆశ జాబ్ వస్తాయి ఆ ఉద్దేశంతో ఎగ్జామ్ రాయడం జరిగింది రాసిన తర్వాత థర్టీ టూ బేస్ మార్క్స్ అయితే ఏదైతే ఉందో ఆ బేస్ మార్క్స్ తోటి మీరు ఇంటర్వ్యూ పిలవాలి అయితే ఎవరైనా థర్టీ టూ పైన వచ్చినాయో ఒక యూనిట్ కి అంటే ఒక షాప్ ని యూనిట్ గా తీసుకుంటే ఐదుగురు ఒక షాప్ కు ఐదుగురు చొప్పున విలేజ్ కి షాప్ కు ఐదుగురు చొప్పున మీరు ఇంటర్వ్యూ పిలవాలి అయితే మార్కుల లిస్ట్ అనౌన్స్ చేయలేదు వాళ్ళ ఇష్టం ఉన్న ఐదుగురు వ్యక్తులను పిలుచుకున్నారు ఈ విషయం పైన నాకు డౌట్ వచ్చింది నేను ఫస్ట్ లోనే నేను పోస్గల్లో టాప్ మార్కులతోటి మీ ఫస్ట్ లోనే నాకు ఇంటర్వ్యూ వచ్చింది అయినా కానీ నిరుద్యోగులు నిరుద్యోగులు హోసపోవద్దని చెప్పేసి నేను ఆర్టీఓ గారి దగ్గర వచ్చిన ఐదు గంటలకు సార్ నాలు రోజు కష్టపడే వాళ్ళు ఉన్నారు మా ఊర్లో ఏజ్ బార్ వాళ్ళు ఉన్నారు నా ఒక్కని కాదు సార్ మీరు ఇంకొక ఐదు మంది పేర్లు ఎందుకు ఇవ్వలేరు అని చెప్పేసి ఆర్డియో గారిని అడిగితే ఆర్డియో గారి దగ్గర సమాధానం లేదు నేను అడిగిన క్వశ్చన్లు మీ రిక్రూట్మెంట్ తప్పు మీరు చేసిన ప్రాసెస్ తప్పు ఆ ఎగ్జామ్ పేపర్ తప్పు రైటింగ్ ఒట్టుడు తప్పు నేను అడిగిన క్వశ్చన్లకు ఆయన దగ్గర సమాధానం లేదు నేను ఈ ఆర్డిఓ ఆఫీస్ నుంచి బయటకు వచ్చే వరకల్లా మళ్ళీ మా ఊరు నుంచి ఒక ఐదుగురు నేను అడిగిన కాబట్టి ఒక ఐదుగురికి ఈయన ఏదో ఉన్నాడు ఈయన అడుగుతున్నాడు అని చెప్పేసి మళ్ళీ ఐదుగురికి మళ్ళీ కాల్ లెటర్ ఇచ్చారు సరే ఓకే కాల్ లెటర్ అని చెప్పేసి అయితే ఇది కలెక్టర్ గారు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కలెక్టర్ గారు మీ దృష్టిలో ఉండి జరుగుతుందా మీ దృష్టిలో లేక జరుగుతుందా నాకు తెలియట్లేదు నిన్ననే మాకున్నటువంటి ఉన్నత సమాచారం ప్రకారం నిన్ననే ఎవరైతే సెలెక్టెడ్ పీపుల్స్ ఉన్నారో సెలెక్టెడ్ పీపుల్స్ దగ్గర రెసిడెంట్ సర్టిఫికేట్ హాల్ టికెట్స్ తీసుకుని సైన్లు తీసుకోవడం ద్వారా జరిగిందనేది ఒక మా దగ్గర సమాచారం ఉంది దానికి కావాల్సిన మీకు ప్రూఫ్ కావాలంటే కలెక్టర్ గారు మీకు ప్రత్యక్షంగా వచ్చి నేను మీకు మీ క్యాబిన్లో ఇస్తాను మీకు కావాలంటే చూస్తా అంటే ఈ ఈ పోస్ట్ కూడా అమ్ముకున్నారనే ఊహాగానం తోటి ముస్తాబా మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల డిస్టిక్ చెందినటువంటి ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకునికి నేను ఫోన్ చేయడం జరిగింది నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కాకపోతే అంతకుముందు ఒక నిరుద్యోగిని ఒక కుటుంబం ఒక మా తల్లిదండ్రులకు కొడుకుని ఆ కుటుంబాన్ని సాకాలే నా బాధ్యత ఉంది పార్టీ ఏముంది వీళ్ళు ఉంటాయి పోతాయి పదవులు ఉంటైపోతే నువ్వు ఉంటావు పోతావు నా కుటుంబాన్ని సాదుకోవాలన్న ఉద్దేశంతో నేను ఆ వ్యక్తికి నేను ఫోన్ చేస్తే ఆ వ్యక్తి అంటాడు బరాబర్ మా ఇష్టం ఉన్న వాళ్ళకు మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నాను అన్న నేను నీ పార్టీ కాదా అని కూడా అడిగినా నా నేను పార్టీ కాదా అంటే ఏ లేదు వాళ్ళు వాళ్ళకు ఇష్టము అన్నారు అంటే వాళ్ళు నేను నీ కూడా అన్న అన్న వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కదా మరి నువ్వు కాంగ్రెస్ వాళ్ళు అయి ఉంటుంది సరే కాంగ్రెస్ వాళ్ళకి ఓట్ పిచ్చినా ఏం కదా నాకు నువ్వు టీఆర్ఎస్ వాళ్ళకి ఎత్తిచ్చినావు అని అంటే పలానా వ్యక్తి వాటికి వచ్చిండు పలానా వ్యక్తి వాటికి నేను ఆయన మాట ఇచ్చిన నేను మాటే శాసనం నేను అంటే అంటే నేను మాట బాహుబలి మాట నా అన్న నువ్వు ఇచ్చిన శాసనం ఏందన్న దానికి నువ్వు సరే నువ్వు ఈ ఇట్లా ఇద్దరిద్దరిని ఒక్కొక్కరిని నువ్వు సెలెక్ట్ చేసుకుంటా ఇది చేసే బదులు డైరెక్ట్ నువ్వే ఆటివది ఆఫీస్ లో కూర్చొని ఎవరిలో కావాలో ఇచ్చుకుంటూ అయిపోతుంటుంది ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎందుకు మా దగ్గర వంద రూపాయలు అప్లికేషన్ ఫీజు తీసుకునేందుకు ఒక్కొక్కరు ప్రెగ్నెంట్ లేడీలు వచ్చారు పిల్లలు ఎత్తుకొని వచ్చారు చాలా మంది పిల్ల తల్లిలో వచ్చారు ఫిజికల్ హ్యాండికాపర్స్ వచ్చారు వాళ్ళు కష్టపడుకుంటా వచ్చారు అందరు వచ్చారు వాళ్ళ అన్న దృష్టిలో పెట్టుకొని ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం అంటే నేను నా ఇష్టం చేస్తుండో చెప్పపో అవసరం అయితే నీకేమైనా చూస్తా భవిష్యత్తు నేను నాకు అవసరం ఉంటే నేను చూసేటోనైతే నేను ఇంటర్వ్యూకి ఫస్ట్ సెలెక్ట్ అయిపోయి ఐదు మెంబర్లలో ఉంటే నేను ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి నాకు అవసరం ఇంకా ఐదుగురు కోసం నేను కొట్లాను ఇక్కడికి వచ్చి ఎందుకంటే కరెక్ట్ రాసిన ఒక వ్యక్తికి రావాలి నిరుద్యోగికి రావాలనే ఉద్దేశం కానీ వీళ్ళు ఏం చేస్తారు ఈ రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళ అధికారంలోకి వచ్చినాం నేను కూడా కాంగ్రెస్ పార్టీ అబ్బా అధికారంలోకి వచ్చినాం వీళ్ళ మా వాళ్ళకి ఇచ్చుకుంటాం ఉద్దేశంతో వాళ్ళు ఏం అంటే వాళ్ళ సెలెక్టెడ్ పీపుల్స్కి ఇచ్చారు మా ఊరిలో మా ఊరిలో చెప్తా ఉన్నాను ఒక ముదిరాజుకు వచ్చింది ఒక రావుకు వచ్చింది ఇద్దరు లేడీస్ కు వచ్చింది అనే సమాచారం ఇది మీడియా మిత్రులు గుర్తు పెట్టుకుని రేపు రిజల్ట్ తర్వాత ఇది ఉండకపోతే దేనికంటే దాన్ని పేర్లు నేను అనౌన్స్ చేయను ఎందుకంటే అది పబ్లిక్లో కాబట్టి ఒక ముదిరాజుకు ఒక రావుస్ ఆయన ఏమంటారంటే ఫోన్ లో మా రా మా ఓసీలకు ఇచ్చుకుంటాం మేము ఇచ్చుకోవద్దా మీకు మీకు బీసీలకేనా ఎస్సీలకేనా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది అంటే ఇలా నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యేగా ఎన్నిక ఇస్తే నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సమన్యాయం చేస్తా ప్రజలకు ప్రజల పక్షాన నిలబడతానో అని ఇంకేని సీట్లు అమ్ముకుంది ఇలా ఇప్పటివరకు కూడా నాకు ఫోన్లతో ట్యాప్చర్ ఉంది నువ్వు పోకు వద్దు ఇంటర్వ్యూ వద్దు నువ్వు మాట్లాడతాం మీకు ఎందుకు టెన్షన్ అంటే నేను పోయే చూస్తా కదా నేను ఇంటర్వ్యూ అటెండ్ అవుతాను నేను ఎందుకు కాదు రేపు నాకు జాబ్ ఎట్లా కాదు నాకు రాకపోను నిజాయితీగా రాసుకున్నాను రాని నాకే రావాలని ఏం లేదు నిజాయితీగా రాసుకున్నావు కానీ నువ్వు ట్రాన్స్పరెన్సీగా అవుట్ చేయి ఇంటర్వ్యూ పిలిచే ముందు మార్పు లిస్ట్ అవుట్ చేయి ఆర్డీఓ గారు మీరు ఇట్లా తప్పు చేయకపోతే ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి లిస్ట్ అవుట్ చేయడానికి మార్కులు బయట షో చేయడానికి మీకు ప్రాబ్లం ఏముంది మార్కుల కొరకది కదా పెట్టండి మీరు నోటిఫికేషన్ కదా ఎట్లా ఇచ్చారో అట్లా మార్కులు అనౌన్స్ చేయండి ఇంటర్వ్యూ ఎవరో ఏ మార్కులు ఏ చేయండి తెలుస్తుంది ఆన్సర్ ఇట్లా టిక్ లేదండి టిక్ కొట్టేయచ్చు మీకు మీ ఇన్విజిలేటర్ అనేటోడు పెట్టని దానికి రైట్ పెట్టచ్చు పెట్టిన దానికి కొట్టేయచ్చు ఎందుకంటే అందులో క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ కాబట్టి మహిపాల్ సన్న మల్లయ్య గ్రామం ఉంది ఆ వ్యక్తి నాకు పడకపోతే నా కొట్టేస్తారు అన్ని కొట్టేస్తారు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు కాబట్టి మీడియా మిత్రులు గ్రామ ప్రజలు మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల ప్రజలు అందరూ దృష్టిలో పెట్టుకుని ఈ రేషన్ డీలర్లు అనేటివి బోగస్ గా నడిచిన ఆధారాలు నా దగ్గర కొన్ని ఉన్నాయి కాబట్టి గౌరవ కలెక్టర్ గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఈ దృష్టి పెట్టండి సార్ ఎందుకంటే మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అవినీతికి పాల్పడదని మనం రోడ్లెక్కి మనం ధర్నాలు చేసినాం ఇలా మన కాంగ్రెస్ పార్టీ వాళ్లే ఇట్లా మన రేషన్ డీలర్ అమ్ముకుంటా ఉంటే ఇప్పుడు మనమే మనమే ఎక్కుదామా టీఆర్ఎస్ ఎక్కువ మీకు వాళ్ళకి ఇద్దాం ఆధారాలు వాళ్ళని చేద్దామా ఎందుకు మీరు పరువు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఆది నన్న గారు పున్నం ప్రభాకర్ గారు ఏమన్నంటే మీ పేరు చెప్తారు మాకు వాళ్ళ నుంచి ఆడాల్సింది వీళ్ళ నుంచి ఆడాల్సిన ఎందుకంటే మిమ్మల్ని బాధనం చేస్తా ఉన్నారు మీతో తిరిగేటర్ మిమ్మల్ని బాధనం చేస్తా ఉన్నారు కాబట్టి దయచేసి వాళ్ళని దూరం పెట్టండి కాబట్టి నిజమైన అభ్యర్థులకు న్యాయం చేయండి ఈ ఇంటర్వ్యూ అనేది ఆఫ్ చేసి ఫస్ట్ మార్కుల లిస్ట్ అనేది పెట్టిన తర్వాత ఎవరెవరికి కాన్స్ఫిడెన్సీ వచ్చిన తర్వాత నీకు మార్కులు అనేది ఎవరెవరికి ఎంత వచ్చినాయో తెలిసిన తర్వాత ఆ టాప్ ఫైల్లో తీసుకోండి మాకు అభ్యంతరం ఏమి లేదు కాబట్టి దయచేసి మీడియా మిత్రులు అదేవిధంగా ప్రజలందరూ గమనించి దీన్ని పోస్ట్ పోన్ చేసి నిజమైన నిరుద్యోగులకు న్యాయం చేయవలసిందిగా